Welcome to T P N news. ఈరోజు భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా జిల్లా అధ్యక్షులు అజ్మీర కిషన్ నాయక్ ఆధ్వర్యంలో గిరిజన ప్రభుత్వ బాల బాలికల హాస్టల్లో ఉన్న సమస్యలపై యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు పాశం భాస్కర్, గిరిజన మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి భూక్య నరేష్, ప్రధాన కార్యదర్శి ధారావత్ రాజు నాయక్, ఉపాధ్యక్షులు బానోత్ శంకర్ నాయక్, అశోక్, బాల్య నాయక్, బిచ్చ నాయక్, గణేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
డ్రైనేజ్ వాటర్ పరంగా, లేకపోతే ఇటు స్పోర్ట్స్ సంబంధించి కల్చరల్ యాక్టివిటీస్ పరంగా మేమందరం ఒకసారి మేము హాస్టల్ పోరగాళ్ళు దాదాపు ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉండే. హండ్రెడ్ మెంబర్స్లో ఒక ఎయిటీ మెంబర్స్ దాకా అందరం ఆటో ఎక్కి ఆటో మేము మా సొంత అమౌంట్ మేము తీసుకెళ్ళి ఆ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాం. అయినా సోలో కాలేదు.
భయ్యా మామ భయ్యా కారణం
అదే చెప్ చెప్పిన
ధ్యాన తప్పైపోయింది అర్థమైంది. మనం కుల సంఘ నాయకులే అబ్బాయి అబ్బాయి దడదా కొత్త సారి ఫోన్ కట్లానే కాయం తె కాయం తెచ్చి మనం పూ తెచ్చి కానీ సాంగ్ కొంచెం ఓ బ్యాచ్ ఓ రమ్మను బ్యాచ్ కొని
అయితే ఆ ఇంపాక్ట్ మీ కూడా మీ మీద పడుతుంది. మీరు కూడా ఏమైతే అంటే పెద్దగా అనే ఓ ఎస్టీలకు ఇట్లా కూడా చేయొచ్చా అంటే మేము కూడా అన్న మీ నెంబర్ ఇయ్యరన్నా మీ మా మీరు కూడా సంఘాల్లో చేరుతారు, మీరు కూడా మళ్ళీ వసూలు చేయడం స్టార్ట్ చేస్తారు. సో ఇది మీ వసూలు సంబంధించింది కాదు. మీ సమస్యలు ప్రాబ్లం సాల్వ్ కాకపోతే డెఫినెట్లీ మీ హాస్టల్ దగ్గర రోడ్ దిగ్బంధం చేద్దాం, బండ్లన్నీ ఆపుతాము, ఖచ్చితంగా గవర్నమెంట్ ఈడికి వస్తుంది, మీ అందరు సపోర్ట్ తీసుకుంటాం, అవసరమైతే కలెక్టరేట్ కూడా వెళ్దాం. సో మీకు మేము సపోర్ట్ ఉంటాం, ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు మేము పోరాడతాం అంతే అంతే.
మరోసారి వస్తాం మీ దగ్గరికి, మరోసారి వస్తాం.
కానీ మీరు మా నెంబర్ తీసుకోవచ్చు, ఏ సమస్య వచ్చినా కూడా మాకు కాల్ చేయొచ్చు. నాణ్యతమైన ఫుడ్ ఉండాలి. మీరు కరెక్ట్గా భోజనాలు వేడి అన్నమే పెడుతున్నారా లేదంటే మధ్యాహ్నం రాత్రి పెడుతున్నారా? సార్ వల్ల సార్ అయితే అన్ని డెప్త్గా చూడకపోయినా కానీ వంట వల్ల మిస్టేక్స్ ఉన్నా కూడా అది డెఫినెట్లీ నారాయణ రెడ్డి సార్ మీద కూడా పడుతుంది. కాబట్టి మీ హక్కులను మీరు ఫస్ట్ వాడుకోండి. భోజనం కరెక్ట్గా ఉందా లేదా మొహమాటం లేకుండా చెప్పండి. ఓకే, భోజనం బాగుంది, నాణ్యతమైన ఫుడ్, మనిషి బతకాలంటే ఫస్ట్ ఫుడ్
సార్ మాకు ఏంటంటే మాకు త్రీ త్రీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్.
ఫుడ్తోటే మళ్ళా
ఒక ఒకటి మేజర్, ఒకటి మైనర్. టూ ఏంటంటే డ్రైనేజ్ ఒకటి, అది ఒక నెక్స్ట్ పెయింటింగ్ సార్.
ఓకే
ఇంకోటి ఏంటంటే నా మైనర్ ఏంటంటే మెనూ ఉంది కదా సార్, అది ఆ మెనూ అది కాకుండా మనకు పాస్ట్ టైంలో ఎట్లా ఉండేదో, పాస్ట్ ఇయర్స్ ఎట్లున్నాయో అది ఉంటే ఉంటే బాగుంది సార్. మా ఇదే సార్ మా ప్రాబ్లం.
ఓకే,
నైస్ సార్, బాగా
అది మేజర్ ఇలాంటివి చెప్పాలి, చిన్న చిన్నవి కాకుండా.
మూడు
వినండి, వీళ్ళకి even till today per day we have to, అంటే I mean ప్రతిరోజు మనం ఖర్చు పెట్టేది ఓన్లీ యాభై రూపాయలు.
ఓకే,
జస్ట్ మనం అక్కడ పోయి టిఫిన్ చేస్తే ఎదురుగా మినిమం ముప్పై నలభై రూపాయలు తీసుకుంటాడు కదా ఒక ఇడ్లీ ఇడ్లీకైనా దోశకైనా.
అవును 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 అవును.
అట్లాంటిది మనం మూడు పూటలు ఎలా ప్రొవిజన్ కంప్లీట్ చేస్తాం?
సో దాని బిల్లు పెంచాల్సి వస్తుంది.
యాక్చువల్గా మా పిల్లలకు వచ్చేది వంద వంద గ్రాముల చికెన్, మా పిల్లలకి అయినా వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ పెట్టిస్తున్నాం. అయినా పాపం వాళ్ళకి సరిపోవట్లేదని బాధ.
అవును.
ఇది ఎంత ఎవరు చెప్పాలి? ఇది ఇప్పుడు రెండు వేల పదిహేను నుంచి అదే రీతిలో కంటిన్యూ చేస్తాం.
అయితే ఇక్కడ వార్డెన్ని ప్రెజర్ చేస్తే చికెన్ ఎక్కువ రాదు. అసలు ప్రాబ్లం ఎక్కడికి వెళ్ళి ఉంది అనేది గవర్నమెంట్ మనం
విషయం మాకు తెలియదు వాళ్ళు ఇదంతా ఇప్పుడు తినే వయసు వాళ్ళంతా.
ఎందుకంటే అడిగే హక్కు మాకు సార్ దగ్గర ఉంటుంది. మేము వాళ్ళ దగ్గర పోయి అడగలేము.
ఆ, అది
అదే అదే. సో
ఎందుకంటే సార్ ఇన్ఛార్జ్, సార్ ఇన్ఛార్జ్, మేము వాళ్ళకి పోయి డైరెక్ట్ అడగలేము.
వాళ్ళు వచ్చి వాళ్ళు అడుగుతారు.
మేము సార్ని అడుగుతాం, సార్ అక్కడ.
ఆ,
సార్ని అడగడంలో తప్పులేదు. అయితే సార్ ఏం చేయాలంటే మీరు మా సపోర్ట్ తీసుకోండి. మీ- మీరు మీరు ఈ కుల సంఘాలను ఎక్కువ బేస్ చేసుకోకండి.
చెప్పింది సార్ అదే.
ఎందుకంటే వాళ్ళు కేవలము ఆ, కుల సంఘంని కూడా గౌరవిస్తాం, నో ఇష్యూ.
మన పార్టీ. అదే అదే నేను
బట్ ఏదన్నా కానీ ఈ మధ్యలో డబ్బులు ట్రాన్సాక్షన్ అనేది ఉండొద్దు. మీరు ఏమైనా ఇస్తే చేద్దాం, టైం చూద్దాం, ఈ మీటింగ్ల ఖర్చులకి ఇవ్వండి, అవసరం లేదు.
అది మాకు తెలిసిపోయింది లేండి ఇప్పుడు, ఎందుకంటే ఎవరికి ఏందనేది ఇక మన దగ్గర కూడా
ఆ, అర్థమైంది. సార్
మీరు దయచేసి త్రీ పాయింట్ చేయండి సార్.
రానిట్లేదు.
మీరు.
డెఫినెట్లీ మేము రాగానే స్మెల్ చాలా ఘోరంగా ఉంది.
Yes, one thing.